హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో ఈ రోజైతే ఇంకో రెసిపీ అయితే చూసేద్దామా? అదే అండి, స్వీట్ కార్న్ రవ్వ బూరెలు. సో వీటినైతే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనమైతే నార్మల్ కార్న్తో అయితే బూరెలు ప్రిపేర్ చేస్తాం కదా, సో ఇవైతే స్వీట్ కార్న్తో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చాయన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే చూసేద్దాము. సో చూస్తున్నారు కదా, పైన అయితే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే చాలా బాగుందన్నమాట గారెలు వచ్చేసి. సో ఇవైతే స్వీట్ అండి, హాట్ అయితే కాదు. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే చూసేద్దాము. ముందుగా అయితే ఒక్క స్వీట్ కార్న్తో అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఒక స్వీట్ కార్న్ తీసుకొని ఇలా మొత్తం ఒలుచుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. సో ఇవి ఆల్రెడీ వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం రవ్వ అయితే యూస్ చేస్తున్నాము స్వీట్ కార్న్లో. సో చూస్తున్నారు కదా, లేతగా ఉన్నాయి కదా. సో వీటినైతే కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలి. సో వీటినైతే మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాము. ఇది ఇంతటితో పాటు కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఇవి ఆల్రెడీ స్వీట్గా ఉంటాయి కాబట్టి బెల్లం అయితే కొంచెం తక్కువగానే యూజ్ అవుతుంది. సో అలాగే ఈ కప్పుడు రవ్వ అయితే యూజ్ చేస్తున్నాను, ఉప్మా రవ్వ అయితే యూజ్ చేస్తున్నానండి. సో ఒక్కసారి మొత్తం వేసేసుకోకుండా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. సో నాకైతే ఒక స్వీట్ కార్న్కి ఒక పావు కప్పు బెల్లము, అలాగే ఒక కప్పు రవ్వ అయితే యూజ్ అయిందనమాట. సో ఇలా కలుపుకొని కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకుందాము డీప్ ఫ్రైకి. సో ఇలా ఆయిల్ హీట్ అయ్యాక మనం చిన్న చిన్న గారెలాగా చేసుకొని వేసుకోవడమే. సో చూస్తున్నారు కదా, ఇలా గారెలాగా వేసుకోవడమే. వీటిని అయితే హై ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవద్దండి. హై ఫ్లేమ్లో చేసుకుంటే లోపల మొత్తం కుక్ అవ్వదు, పైన మొత్తం బ్లాక్ కలర్గా అయిపోతుంది అనమాట షేడ్ అయితే. సో అందుకనే కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని టూ వైప్స్ మంచిగా తిప్పుకుంటూ రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో అంతే అండి గారెలు. వీటిలోకి నేనైతే ఏమీ యూజ్ చేయలేదు. ఒక త్రీ ఇంగ్రీడియంట్స్తో మనకైతే ఈ గారెలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. మీకు ఏమన్నా తినాలి ఫాస్ట్గా అనుకున్న వాళ్ళైతే పది నిమిషాల్లో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పడం అయితే మర్చిపోవద్దు. Thank you so much for watching. మీరు ఎవరైనా ట్రై చేసి ఉంటే మాత్రం కంపల్సరీ కామెంట్లో చెప్పండి. సో చూస్తున్నారుగా, ఫైనల్గా అయితే మన గారెలు అయితే ప్రిపేర్ అయిపోయాయి అనమాట. సో టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. బెల్లం కూడా చాలా తక్కువగా యూజ్ చేసాం కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. సో అంతే అండి ఈ వీడియో. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. Thank you. Bye bye.